ఈ పునరుద్ధాన కూడికలో ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మార్కు సువార్త ఆరవ అధ్యాయము పదకొండవ వచనం మనం చదువుకుంటున్నాం. Can somebody read? Somebody read.
ఏ స్థలమందైనను జనులు మిమ్మును చేర్చుకొనక
ఏ స్థలమందైనను జనులు మిమ్మల్ని చేర్చుకొనక
మీ మాటలు వినకుంటే
మీ మాటలు వినకుంటే
మీరు అక్కడ నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదముల క్రింది ధూళి దులిపివేయుడి.
Right, this is the word we are going to meditate. మనం కొన్ని నిమిషాలు ఈ లేఖనాన్ని మనము ధ్యానం చేయబోతున్నాం. ఈ last week, maybe another last two weeks మనం చూసినట్లయితే ఒరిస్సా ప్రాంతంలో ఒక పాస్టర్ గారి ని బంధించి ఆయన చేత మరి పే పెండ పెండ కదా, ఏమంటే పేడ అంటారా పెండ అంటారా, ఈ పెండ తినిపించారు. తర్వాత ఆయన మెడలో చెప్పులు దండ వేశారు. ఎంతమంది చూసారు ఆ ఫోటో? ఎంతమంది వీడియోలో చూసారు? Right, it is viral in the media, ఎక్కువ అది వైరల్ అయింది. నెంబర్ వన్. నెంబర్ టూ, ఇక్కడ వనపర్తి మహబూబ్ నగర్ జిల్లా దగ్గర మరి ఒక ఒక బ్రదర్ వారింట్లో ప్రార్థన ఏర్పాటు చేసుకుంటుంటే ఆయన ఖచ్చితంగా డైరెక్ట్గా మీరు ఎవరికి పుట్టారు ఏంది అంటే ఆయన కూడా అడిగాడు. వాళ్ళు కొంతమంది ఈ మాలాధారణలో ఉన్నారు, శివమాల ఏదో వేసుకుని ఉన్నారు. Right, that is second incident. The other incident, ఇక్కడ సంగారెడ్డి దగ్గర మరి కొంతమంది పాస్టర్లు అక్కడ సువార్త చేస్తుంటే వారిని బంధించి ఆ రూమ్లో తాళం వేసిన సందర్భం. There was three incidents when we really known. మనకు తెలిసిన మాటలు మాత్రం ఇవి. అన్నోయింగ్లీ అన్నోయింగ్లీ తెలిసి తెలియక ఇంకెన్నో ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. చాలామంది సువార్త చెప్తున్నప్పుడు మరి వారిని థ్రెటనింగ్ చేస్తున్నారు, చాలామందిని మరి హింస లేకపోతే బాధ కలిగిస్తూ ఉన్నారు. ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటే సత్యానికి చెవి ఒగ్గలేని కాలం ఒకటి వస్తుంది అనే మాట లేఖనములు మనం చూస్తాం. When when the time comes, అది సత్యానికి చాలామంది చెవి ఒగ్గలేరు, మంచిని వినలేరు, చెడుకే వారు చెవి ఒగ్గుతూ ఉంటారు. ఈ విషయాన్ని గమనించాలి. ఇప్పుడు కూడా మంచి దేవుని యొక్క లేఖనం చెప్తున్నప్పుడు చాలామంది దాన్ని ఆ చెవిని పెట్టరు. అదే ఒకవేళ ముసలమ్మ ముచ్చట్లయితే ఎన్నో ఎంతోమంది ఎంతో మరి ఎక్కువగా వినటానికి ఇష్టపడతా ఉంటారు. నైట్ కానీ డే కానీ లేకపోతే ఇంకేదైనా కొంచెం సమయం దొరికితే ఎవ్రీబడి is hearing. ఇదిగో అక్క ఇట్లా అంట అంటే చాలు, ఏమైంది ఏమైంది అని కూర్చొని మాట్లాడటానికి they are spending lot of time, చాలా సమయాన్ని వారు గడుపుతూ ఉంటారు.
లేఖనములో మనం చూస్తున్నాము ప్రియులారా, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మార్కు సువార్త ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో, ఏ స్థలమందైనను ఆ జనులు మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకుంటే ఏం చేయాలి?
జనులు
మీరు అక్కడ నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదముల కింద ధూళి ఏం చేయాలి? అక్కడ దులిపివేయాలి. This will be very particular judgment. ఇది ఎవరు కూడా కదా. And whosoever shall not receive you nor hear you when you depart thence, shake off the dust under your feet for a testimony against them. నీ పాదముల కింద ఉన్నటువంటి ధూళి అక్కడ సాక్ష్యార్థముగా ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా ఈ విషయాలకు లోబడాలి ప్రియులారా. నెహెమ్యా గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. త్వర త్వరగా మీరు you please open your Bibles. Book of Nehemiah chapter five verse thirteen. ఐదు పదిహేనులో
మరియు నేను నా ఓడిని దులిపి, ఈ ప్రకారమే దేవుడు ఈ వాగ్దానం
థర్టీన్ కరెక్ట్ చదవనా? మరియు నేను నా వడిని దులిపి ఈ ప్రకారమే దేవుడు ఈ వాగ్దానము నెరవేర్చిన ప్రతి వానిని తన ఇంటిలో ఉండకయు తన పని ముగింపకయు ఉండునట్లు దులిపివేయును.
ఈ ప్రకారం
ఇటువలే వాడు దులిపివేయబడి ఏమీ లేని వాడిగా చేయబడును గాక అని చెప్పగా సమాజకులందరూ అలాగ కలుగునుగా కానీ చెప్పి యెహోవాను స్తుతించిరి. జనులందరూ ఈ మాట చొప్పుననే జరిగించిరి. మనల్ని చేర్చుకుంటే వారికి బ్లెస్సింగ్ ఉంటుందని చెప్పాడు కదా. మత్తయి సువార్త పది పద్నాలుగులో ఈ విధంగా రాయబడినది. Matthew chapter ten fourteen. మత్తయి సువార్త పదో అధ్యాయము పద్నాలుగు వచనంలో.
ఎవడైనను మిమ్మును చేర్చుకొనక మీ మాటలు వినకొనిన యెడల, మీరు ఆ ఇంటినైనను ఆ పట్టణమునైనను విడిచిపోవునప్పుడు మీ పాదముల
ఎస్, వెరీ గుడ్. ఎవడైనా మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకండి ఎడల వారు ఆ ఇంటినైనను ఆ పట్టణంలో విడిచిపోయినప్పుడు మీ పాద ధూళి దులిపి వేయుడి. ఆ విమర్శ దినమందు ఆ పట్టణం గతి కంటే Sodom Gomorrah పట్టణముల ఆ ప్రదేశం గతికి ఓర్వదగినది నేను మీతో నిశ్చయముగా. పిల్లలు గమనించండి, it it will be happens. ఎవరైనా మమ్మల్ని చేర్చుకోకపోతే, యేసుక్రీస్తు నామములో యేసుక్రీస్తు యొక్క బిడ్డల్ని చేర్చుకోకపోతే జరిగేటువంటి పర్యవసానం అక్కడే లూక్ నైన్ ఫైవ్, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఐదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడినది. లూక్
మిమ్మును ఎవరు చేర్చుకొనరో ఆ పట్టణములో నుండి బయలుదేరి.
ఆ మిమ్ముని ఎవరు చేర్చుకొనరో ఆ పట్టణంలో నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యం ఉండినట్లు మీ పాదధూళి దులిపివేయబడిన వారితో చెప్పాను. ఏదైనా కుటుంబానికి వెళ్ళినప్పుడు, when you are visited any family, you just say Peace be with you, నీకు సమాధానం కలుగును గాక అని చెప్పాలి. If they are they are not receiving properly, వారు మనల్ని క్రమముగా వారు మనల్ని స్వీకరించకపోతే, you just can leave your dust కదండి. How how great testimony, ఎంత గొప్ప సాక్ష్యాన్ని దేవుడు మన మీద ఉంచుతున్నాడో ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట కోరుచున్నాను. అక్కడే పదో అధ్యాయము పదో వచనంలో కూడా ఈ విధంగా వ్రాయబడినది. లూకా సువార్త పదో అధ్యాయము పదో వచనంలో ఈ విధంగా వ్రాయబడినది. ఆ
మీరు ఏ పట్టణంలోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమ్మల్ని చేర్చుకొనకపోయిన యెడల మీరు మీరు దాని వీధుల్లోనికి పోయి మా పాదములు కంచిన మీ పట్టణపు ధూళిని మీ ఎదుటనే
రైట్, మీరు ఏ పట్టణంలో ప్రవేశించినప్పుడు, ఎస్, వర్స్ లెవెన్, పోయి ఆ మా పాదముల కంటే మీ పట్టణపు ధూళిని కూడా మీ ఎదుటనే దులిపివేయించినాము, అయినను
దులిపివేయుచున్నాము. దేవుని రాజ్యము సమీపించి ఉన్నదని తెలుసుకొనుడని.
Yes, the kingdom of God is very near. దేవుని రాజ్యము చాలా దగ్గరగా ఉన్నది. When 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 Jesus is coming to come going to soon, ఆయన త్వరగా రాబోతున్నాడు. When he's going to come soon, ఆయన త్వరగా రాబోతున్నప్పుడు all this will be happens, ఇవన్నీ జరుగుతాయని చెప్తున్నాడు. It will be happens everybody's life కదా. ఇప్పటికి చాలామంది ఆ, ఆ, దేవుని నమ్మిన చాలామంది విశ్వాసంతో దేవుని విశ్వాసం నుంచి they are getting so many blessings. కానీ ఇహలోక సంబంధమైన అధికారి అపవాది వారిని ఆ విధంగా లోకంలోకి మారుస్తుంది. అపొస్తలుల కార్యములు పదమూడు అధ్యాయము నలభై తొమ్మిది యాభై వచనం చదువుతున్నా. అపొస్తలుల కార్యములు ఎస్
ప్రభువు వాక్యము ఆ ప్రదేశమంతటా వ్యాపించింది.
ఎస్ పదమూడు అధ్యాయము నలభై తొమ్మిది యాభై కరెక్ట్ చదమ్మా. ఆ.
యూదులు భక్తి మర్యాదలు గల స్త్రీలను ఆ పట్టణపు ప్రముఖులను రేపి పౌలునకు బర్నబాకును హింస కలుగజేసి
ఆ. ఆ. ఇక్కడ చూడండి ఎంత ఎంత దౌర్భాగ్యమైన స్థితి జరుగుతుందో. ఈ ఈ ఫార్టీ నైన్లో మనం చూసినట్లయితే థర్టీన్ ఫార్టీ నైన్లో ప్రభు వాక్యం ఆ ప్రదేశం అంతటా వ్యాపించెను. ఆ ఏమైన తర్వాత కానీ యూదులు భక్తి మర్యాదలు గల స్త్రీలను ఆ పట్టణపు ప్రముఖులను రేపి పౌలునకు బర్నబాకునకు హింస కలుగజేసి వారిని తమ ప్రాంతం నుండి ఏం చేశారు? How dangerous situation అంటే మనం అనుకుంటాం not only these our days, మన దినముల్లోనే మాత్రం కాదు, it was happens even in the in the early apostles. అపోస్తలుల కాలంలో కూడా అది జరిగిన సందర్భాన్ని మనం చూడగలుగుతున్నాం. అక్కడే యాభై ఒకటి కూడా చదవరా? యాభై ఒకటి ఏమంటారు అక్కడ?
వీరు తమ తమ పాల పాదధూళిని తరిమి కొట్టి
వీరు తమ ఎస్ తమ పాదధూళిని వారి తట్టు దులిపివేసి Yes, they they return back to the Iconium.
ఈకొనియ వచ్చి
Iconium ప్రాంతానికి వచ్చారు వాళ్ళు. లేదా మన పాదధూళి it is value. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. నువ్వు ఎక్కడెక్కడికి వెళ్తావు, where you are walking, where you are entering, your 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 dust of the their feet అంటాడు కదా ఇంగ్లీష్లో. అక్కడ చెప్తారు, shook off the dust of their feet against them. వారికి వ్యతిరేకంగా నీ పాదధూళి అక్కడ నువ్వు దులపాలనే మాటని లేఖనంలో మనం చూస్తున్నాం. అక్కడే పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనం, అపొస్తలుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనం ఈ విధంగా వ్రాయబడినది.
వారు ఎదురాడి దూషించినప్పుడు
రైట్, వారు ఎదురాడి దూషించినప్పుడు
అతడు తన వస్త్రములు దులుపుకొని
అతడు తన వస్త్రములు దులుపుకొని, ఆ ఎంత చక్కని పనిష్మెంట్ ప్లారా, మీ నాశనముకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్య జనుల యొద్దకు పోదునని వారితో చెప్పి.
మీ నాశనమునకు మీరే
And when they opposed themselves and blasphemed, he shook his raiment and said unto him, unto them, your blood be upon your own heads. మీ రక్తాపరాధము మీ మీద ఉంటుందని చెప్పాడు. మన పాదములు సుందరములు, సువార్త ప్రకటించే వారి పాదములు సుందరములని చెప్తున్నాడు. Whenever you took your Bible, నీ బైబిల్ గ్రంథం తీసుకొని నువ్వు వెళ్ళి అక్కడ ఒక వ్యక్తికి సువార్త చెప్తే నీ పాదములు సుందరములని లేఖనంలో మనము చూడగలుగుతున్నాం ప్లారా. యెహెజ్కేల్ సిక్స్టీన్ ఫార్టీ ఎయిట్, యెహెజ్కేల్ గ్రంథము పదహారు అధ్యాయము నలభై ఎనిమిదో వచనం. పాత నిబంధనలో యెహెజ్కేల్ గ్రంథము యెహెజ్కేల్ సిక్స్టీన్ పదహారవ అధ్యాయం నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై.
నీవును నీ కుమార్
నీవును నీ కుమార్తెలను చేసినట్లు నీ చెల్లెలైన సొదొమయైనను దాని కుమార్తెలైనను చేసిన వారు కారని నా జీవముతోడు ప్రమాణము చేయుచున్నాను.
రైట్. ఆ ఆ
ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
ఆ
నీ చెల్లెలైన సొదొమ చేసిన దోషమేదనగా దానికిని దాని కుమార్తెలకును కలిగిన గర్వమును ఆహార సమృద్ధియు నిర్విచారమైన సుఖస్థితియు ననున్నదే.
ఆ
అది దీనులకును దరిద్రులకును సహాయము చేయకుండెను.
ఆ
వారు అ- అహంకరించి
వారు అహంకరించి
నా దృష్టికి హేయక్రియలు చేసిరి గనుక నేను దాన్ని చూచి వారిని వెళ్ళగొట్టి తిని.
ఆ దానిని చూసి వారిని వెళ్ళగొట్టింది. మీరు గమనించండి, కొన్నిసార్లు మనం అహంకారంతో మనం ఏం చేసినా గాడ్ నెవర్ ఎక్స్క్యూజ్. దేవుడు మనల్ని విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన దేవుడు క్రియ చేస్తాడనే మాటను మనం చూడగలుగుతున్నాం. మత్తయి తిరిగి మనం మత్తయి సువార్త పది పదిహేనులకు వస్తున్నాం. మత్తయి సువార్త పది అధ్యాయము పదిహేను వచనం ఈ విధంగా వ్రాయబడినది. ఆ పది పదిహేనులో
విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే
విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే
సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వదగినదై
సోదోమ గొమొర్రా పట్టణముల గతి ఓర్వదగిన ఉండునని మీతో నిశ్చయముగా నిశ్చయముగా మీతో చెప్పుచున్నా. సొదొమ గొమొర్రా గురించి మనకు తెలుసు. యో అబ్రహాము లోతు వారిద్దరు కలిసి ఉండారు. లోతు సుందరమైనటువంటి ప్రదేశాన్ని ఆ యొక్క మరి ఆ యొక్క సొదొమ పట్టణాన్ని కోరుకున్నాడు. కానీ అక్కడ పాపం విస్తారంగా ఉన్నది. As long as sin in that area, God visited Abraham. దేవుడు అబ్రహాంను విజిట్ చేశాడు. అది ఆది కాండం పద్దెనిమిది అధ్యాయంలో మనం చూస్తాం. ఆ తర్వాత పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూసినప్పుడు సొదొమ గొమొర్రా పట్టణాన్ని ఆది కాండంలో తీయాల్సిన అవసరం లేదు. అక్కడ ఆ పట్టణాన్ని కంప్లీట్గా he was destroyed completely to sending fire, అగ్నిని పంపించాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఎందుకంటే because అక్కడ చెప్తున్నాడు, విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా పట్టణముల గతి ఓర్వదగినదై ఉండునని నిశ్చయముగా మీతో చెప్తున్నాను. God is very much reveal the truth. సత్యాన్ని ఆయన మనకు తెలియజేస్తున్నాడు. అక్కడే పదకొండో అధ్యాయము, ఆ పదకొండో అధ్యాయం ఇరవై వచనం, పదకొండో అధ్యాయము ఇరవై వచనం.
పిమ్మట ఏ ఏ పట్టణంలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణముల వారు మారు మనస్సు పొందకపోవుట వలన ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను.
ఆ ఆ పిమ్మట ఏ ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసిన ఆ పట్టణముల వారు మారు మనసు పొందకపోవటం వలన ఆయన వారిని గద్దించాను. ఎన్నిసార్లు చెప్పినా విననొల్లని వాడు అంటాడు. సామెత గ్రంథంలో చెప్తాడు, ఎన్నిసార్లు చెప్పినా విననొల్లని వాడు హఠాత్తుగా అంటాడు. హఠాత్తుగా నశింపు కలిగి చేస్తాడు దేవుడు. ఎన్నిసార్లు ఎన్ని అద్భుతాలు చేశారు, ఎన్నిసార్లు గద్దించారు, but they are not repent. వారు మారు మనసు పొందలేదు. కనుక వారిని ఏం చేశాడు? గద్దించాడు. ఇరవై ఒకటో వచనం. ఆ ఏమన్నా అక్కడ? అయ్యో కొరజీనా,
బేత్సయిదా, మీ మీ మధ్య చేయబడిన అద్భుతములు
బెత్సైదా, మీ మధ్యన చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణముల మధ్య చేయబడిన ఆ పట్టణం వారు పూర్వమే గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనసు పొందుదురు. ఆ విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల గతి ఓర్వదగినదై ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
విమర్శ దినమందు మీ గతి కంటే కపెర్నహూమా, ఆకాశం మటుకు హెచ్చించబడితివా?
కపెర్నహూమా, ఆకాశ మట్టునకు హెచ్చించబడినవా, నీవు పాతాళం వరకు దిగిపోయేదవు. నీలో చేయబడిన అద్భుతములు సొదొమలో చేయబడిన యెడల అది నేటి వరకు నిలిచి ఉండును. ఇరవై నాలుగు. ఆ విమర్శ దినమందు నీ గతి కంటే సొదొమ దేశపు వారి గతి ఓర్వదగినది ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నా.
విమర్శ దినమును నీ గతి కంటే
ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. పాడేదా నాదు ప్రియుని జీవకాలమెల్లా అరణ్య యాత్రలో కృతజ్ఞతతో పాడేదము, కృతజ్ఞతతో పా నింద దూషణ ఇరుకులలో నన్ను సువర్ణముగా మార్చెను. నింద దూషణ ఇరుకులలో నన్ను సుగంధముగా మార్చెను. నీ కృపలో నన్ను నడిపి నూతన జీవము ఇస్తివే. నీ కృపలో నడిపి నూతన జీవము నిస్తి. నాదు ప్రియుని జీవకాలమెల్లా అరణ్య యాత్రలో కృతజ్ఞతతో ఇక్కడ అంటాడు కదా, ఏ ఏ పట్టణంలో అద్భుతములు చేశారో అక్కడ అన్ని మీకంటే ఆ పట్టణముల గతి ఓర్వదగినదై ఉంటుందని చెప్తున్నాడు పిల్లరా కదండి. ఎంత చక్కని లేఖనాన్ని. కొన్నిసార్లు మనకి నింద, దూషణ, ఇరుకులు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. Everything God will make it possible. ఆయన మన జీవితంలో నూతనత్వాన్ని కలిగి చేస్తున్న మాటని ఇక్కడ మనం చూడగలుగుతున్నాము పిల్లరా. లూకా సువార్త, నేను నా దగ్గర ఇంకా నాలుగు ఐదు మాటలన్నీ త్వర త్వరగా చూడండి. లూకా సువార్త పది పన్నెండు, లూకా సువార్త పది అధ్యాయము పన్నెండవ వచనం. ఆ
ఆ పట్టణపు
ఆ పట్టణము గతి కంటే సొదొమ చదవరా.
సొదొమ పట్టణపు గతి ఆ దినమున ఓర్వదగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను.
ఆ మయో కొరాజీనా బెత్సైదా
అయ్యో కొరాజినా, బేత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణంలో చేయబడిన యెడల ఆ పట్టణంలో వారు పూర్వమే గోనెపట్ట కట్టుకొని బూడిద
ఆ పూర్వమే వారు గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకొని ఆ
కూర్చుండి మారు మనసు పొందియుందురు.
ఆ
అయినను విమర్శ కాలమునందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వదగినదై ఉండును.
ఆ ఓ కపెర్నహూమా,
ఓ కపెర్నహూమా, ఆకాశము మట్టుకు హెచ్చింపబడెదవా?
ఆ రైట్, చాలు.
నీవు పాతాళం వరకు దిగిపోయెదవు.
ఇక్కడ గమనించండి, దేవుడు మనకు ఒక హెచ్చరిక చేస్తున్నాడు. మన దేవుడు కదండి, మనం ఓర్వ తగిన వారిగా ఉండాలని కోరుచుడు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఇరవై రెండవ వచనం. యోహాను సువార్త పదిహేను.
నేను వచ్చి వారికి బోధింపకుండిన యెడల వారికి పాపము లేకపోవును.
ఎస్
ఇప్పుడైతే వారి పాపమునకు మిష లేదు. నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు.
నేను వచ్చి వారికి బోధింపకుండా యెడల వారికి పాపము లేకపోవును. ఇప్పుడైతే వారి పాపమునకు మిషలేదు. ఆ
నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించు.
నన్ను ద్వేషించేవాడు, ఇక్కడ చూడండి, ఎక్కడైతే సేవకులు ద్వేషిస్తున్నారు, క్రైస్తవులు ద్వేషిస్తున్నారు. ఇంతకుముందు మనం పాడే కదా, నింద దోషణ ఇరుకు ఇబ్బందులు ఉన్నాయి, కానీ పాడాలి. సమస్య వచ్చినప్పుడు దేవుని స్తుతించాలి, కృతజ్ఞతతో దేవుని కొనియాడాలి. నన్ను ద్వేషించేవాడు నా తండ్రిని కూడా ద్వేషించున్నాడు. ఆ ఎవడును చేయని క్రియలు నేను వారి మధ్య చేయకున్న ఎడల వారికి పాపము లేకపోవును.
ఎవడు చేయని క్రియలు నేను
ఇప్పుడైతే వారు నన్ను నా తండ్రిని చూసి, yes it will be happens.
ద్వేషించు.
ఇది హేటెడ్ కదా, దాన్ని హేట్ స్పీచ్ అంటారు. హేట్ స్పీచ్ అంటే ఇతరులకి బాధ కలిగించే విధంగా somebody speak, that is not at all good, అది మంచిది కాదు. హెబ్రీ ఆరు నాలుగు, హెబ్రీకి రాసిన పత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనం ఈ విధంగా రాయబడినది. హెబ్రీ
కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశించుదరని మాట నిశ్చయము గనుకను ముందు సువార్త వి-
రైట్, హెబ్రీకి రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం, హెబ్రీ ఆరు నాలుగు.
ఒకసారి వెలిగింపబడి పరలోకమందున్న వరము పరిశుద్ధాత్మ పాలివారు దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధ
ఒకసారి వెలిగించబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మల పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధ శక్తుల ప్రభావం అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు, literally they are backsliding.
తప్పిపోయిన వారు
ఒకసారి దేవుని యొక్క వాక్యాన్ని రుచి చూసి దేవుని యొక్క చిత్తానికి లోబడిన తర్వాత they literally go back, వారు తిరిగి వెళ్తా ఉన్నారు. అంటే లోకంలో ఉన్నటువంటి సమస్య గురించి కదా. మన సంఘంలోకి వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఆ పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఏం చేస్తున్నారు, వాళ్ళు తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నారు. తప్పిపోయిన వారు తమ విషయంలో ఏం చేస్తున్నారమ్మా? చెప్ప చెప్తారా?
దేవుని కుమారుని మరలా సిలువ
దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు
బహుబాటముగా ఆయన అవమానపరుచున్నారు గనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము.
ఆ అసాధ్యము. ఆ ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును తాగి ఎవరి కొరకు వ్యవసాయం చేయబడరో వారికి అనుకూలమైన పైరులను ఫలించు దేవుని ఆశీర్వచము పొందును.
ఎట్లనగా
ఆ
అయితే ముళ్ళ తుప్పలను గచ్చు తీగలను దాని మీద పెరిగిన యెడల అది పనికిరానిదని విసర్జింపబడి శాపము పొందినదగును, తుదకది కాల్చివేయబడును.
ఆ ఆ గమనించండి కదా, మనము ఏ విధంగా ఏ స్థితిలో ఉన్నాం, దేవుడు మనం పరీక్షిస్తా ఉన్నాడు. We must be very frank and very much. Hebrew పదో అధ్యాయము ఒక మాట చదవండి. హెబ్రీ పది, ఇక్కడ రెండు ఉన్నాయి నా దగ్గర, పది ఇరవై ఆరు వచ్చు, పది ఇరవై ఆరు
మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తరువాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన యెడల
రైట్. మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానమును పొందిన తర్వాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన పాపమునకు బలి ఇంకను ఉండదు గాని ఆ
న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుట
న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూసిన ఈ విరోధమును దహింపపోవు తీక్షణమైన అగ్ని వేదికను ఉండును. ఆ
ఎవడైనను మోషే ధర్మశాస్త్రమును నిరాకరించిన యెడల ఇద్దరు ముగ్గురు సాక్షులు వాని
ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల మీదట ఆ,
కనికరింపకుండా వాని చంపించుదురు.
ఆ,
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి
దేవుని పాదములు కుమారుని పాదములు త్రొక్కి తాను పరిశుద్ధపరచబట్టకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడగునో ఎంచబడినని మీకు తోచును. ముప్పై ఒకటి కూడా. ఆ
పగ తీర్చుట నా పని,
పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తుననియు
ప్రభువు తన ప్రజలకు తీర్పు తీర్చునని చెప్పిన వారిని ఎరుగుదుము కదా.
కదా.
జీవము గల దేవుని చేతిలో
జీవము గల దేవుని చేతిలో పడ్డ బహుభయంకరము. It is a fearful thing to fall into the hands of the living God. జీవము గల దేవుని చేతులు అంటే ఒకవేళ లోకంలో మీరు ఆ విధంగా మనుషుల కొరకు తృప్తిపరచబడటానికి దేవుని విడిచిపెట్టి లేదా దేవుని చిత్తం నుంచి తొలగిపోతే పర్లేదు, కానీ when the time comes it is very fearful. దేవుని సన్నిధిలో అది దేవుడు మనకి హెచ్చరిక చేస్తున్న మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం పేర. సెకండ్ పీటర్ టూ సిక్స్, రెండవ పేతురు రెండు ఆరు. సెకండ్ పీటర్ టూ సిక్స్, రెండవ పేతురు రెండు ఆరు.
మరియు ఆయన సొదొమ గొమొర్రాల పట్టణములు భస్మము చేసి ముందుకు భక్తిహీనులు గల వారిని వారిని దృష్టాంతంగా ఎంచుటకై వాటిని నాశనమును విధించి దుర్మార్గుల కామ వికార
ఎస్ ఎస్ చాలు చాలు. వాటికి ఏం చేస్తాడు? నాశనం విధిస్తాడు. When we are back sliding, మనం తిరిగిపోతే, తప్పిపోతే, లోకంలో కలిసిపోతే, ఆఖరిగా జూడ్, బుక్ ఆఫ్ జూడ్, యూదా యూదా గ్రంథం ఒకటో అధ్యాయము ఏడు, దాని తర్వాత దానికి ముందు ఉంటుంది కదమ్మా చూడండి, యూదా పత్రిక ఒకటే అధ్యాయం ఉంటుంది, వర్స్ సెవెన్, ఏడవ వచనం.
ఆ ప్రకారముగానే సొదొమ
ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రా పట్టణములను వీరి వలనే వ్యభిచారము చేయుచు పరశరీరానుసారులైనందున నిత్యాగ్ని దండన అనుభవించుచు దృష్టాంతముగా ఉంచబడినంటాడు. మరి మనము దేవునికి లోబడినప్పుడు దేవుడు మనల్ని దర్శిస్తాడు. కనుక మార్కు ఆరు పదకొండులో మనం చదివే మొట్టమొదటిగా కదా, మార్కు ఆరు పదకొండులో చదివే ఏమని చదివాము? ఏ స్థలమందైనను జనులు మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు ఆ, ఆ, బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముంటకు మీ పాదముల కింద ధూళి.
వినకుంటే మీరు అక్కడి నుండి బయలుదేరినప్పుడు.
ఈ ఉదయకాల సమయంలో మన మనం సరి చేయబడదాం, మన మన దేవునికి లోబడదాం, దేవుని వాక్యానికి లోబడదాం. అందరు తల వంచుకుంటే ప్రార్థన చేద్దాం. Yes Lord, hallelujah, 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 hallelujah. స్తుతి స్తోత్రం. దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. మన తన రాజ్యానికి వారసులుగా ఉంటాయని ఆయన కోరుకుంటున్నాడు. మనము ఏ విధంగా ఉన్నామో మళ్ళీ మనము సరి చేయబడదాం. ఎస్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. నా కష్టత రంగములలో దుఃఖ సాగరములు ఎండగా నీ కుడి హస్తము చాపి భయపడకని పలికితివే. నీ కుడి హస్తము చాపి భయపడకని పలికితివే. పాడేదా పాడేదా నదు ప్రియుని జీవకాలమెల్లా అరణ్య యాత్రలో కృతజ్ఞతతో పాడేదను, కృతజ్ఞతతో. ప్రేమగల తండ్రి, బలలోకి మేము చేయబోయిపోతున్నాము. ఏ పట్టణంలోకైనప్పుడు మేము వెళ్ళినప్పుడు వారు మమ్మల్ని చేర్చుకోకపోతే మా పాదముల కిందన ధూళి దులిపివేయమని చెప్పారు. ఆ దినము కంటే Sodom Gomorrah పట్టణంలో దినము గతి మేలైనదని చెప్తున్నా. మమ్మల్ని మీరు సరి చేసుకొని నింద దోషుల ఇరుకులలో, సమస్యల్లో, బాధల్లో మేము ఉన్నప్పుడు, ఆ యొక్క అరణ్య యాత్ర మేము చేస్తున్నప్పుడు నీ సాక్షిగా కృతజ్ఞత తెలియజేసే వారిని సహాయించమని, ఈ ఉదయకాలం సహాయించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి. హల్లెలూయా. మరొకసారి ఇక్కడ వచ్చిన ఆ సంఘ బిడ్డలందరికీ ఈ యొక్క పరిశుద్ధ శుభములు, పునరుద్ధాన శుభములు కలుగును గాక. ఆమేన్.